శివాయ గురవే నమః. మాసఫలాలు భాగంగా ఆగస్ట్ నెల 10వది మకర రాశి. ఈ రాశి వాళ్ళకి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణం 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములు. ఈ రాశి వారికి ఈ నెలలోనండి గ్రహ స్థితి అంత అనుకూలంగా లేదనే చెప్పాలి. అంతేకాదండి, ఏదో రకంగా కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశం కూడా ఉంది. అది ఆర్థికంగా కావచ్చు, లేకపోతే కుటుంబ సమస్యలు కావచ్చు, లేకపోతే ఏదైనా వాళ్ళ బంధుమిత్రులతో తగాదాలు కానివ్వండి, మీ మానసికమైనటువంటి ఇబ్బంది మీకు కొంచెం అశాంతి కలిగించేటువంటి సన్నివేశాలు ఈ నెలలో, లేదా మీ ఆరోగ్య విషయమే కానివ్వండి, ఏదైనప్పటికీ కూడా మీకు చికాకు కలిగించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరు మనోధైర్యాన్ని పాటించండి, ధైర్యం తెచ్చుకోండి, చేసే పని సక్రమం. ఎందుకనంటే అటువంటి ఇబ్బందులు కలిగినప్పుడు ఆ యొక్క ప్రభావం మీ ఉద్యోగం మీద పడుతూ ఉద్యోగంలో కూడా మీరు ఇబ్బందులు పడే అవకాశం వస్తుంది, అధికారుల చేత బాధపడే అవకాశం వస్తుంది. అప్పుడే మీరు మనస్థైర్యాన్ని పొందాలండి. ఇది చాలా ముఖ్యమైనదండి జ్యోతిష్యంలో. మీరు ఎందుకండి వారఫలాలు వింటామంటే జాగ్రత్త వహించడానికండి. ఇప్పుడు మీరు ఎడుతున్నారు, నాయన ఒక గంటలో ఏదో నీకు ఒక గొయ్యి తగులుతుందిరా జాగ్రత్త అంటే, ఆ డ్రైవ్ చేసేటప్పుడు అక్కడికి వెళ్ళేటప్పటికి అందుకే బోర్డులు అవి పెడతారు, జాగ్రత్త ఇక్కడ మలుపు తిరిగేటప్పుడు జాగ్రత్త అంటారు. ఈ జ్యోతిష్యం కూడా అటువంటిదే. నాయన ఇగో ఈ నెల బాగుంది, ఈ నెల బాగాలేదన్నప్పుడు ఏం చేస్తాను, ఈ జీవితాన్ని డ్రైవ్ చేశాను ప్రభు, ఇప్పుడు కొంచెం మనం జాగ్రత్తగా వెళ్ళాలి, జాగ్రత్తగా మాట్లాడాలి, జాగ్రత్తగా తగాదాలు వచ్చినప్పుడు మౌనం. ఇవేనండి సూచనలు. అంతేగాని ఏదో ఈ చెబుతూ విని ఈ చెబుతూ వదిలేయటానికి కాదు ఈ ఫలితాలు. అందువల్ల ఏంటి, ఒక రాశి బాగున్నప్పుడు మీకే ఇబ్బంది ఉండదు, హాయిగా వెళ్ళిపోండి, ఆ రాశి జీవితం బాగుంటుంది మీకు. ఇప్పుడు ఇట్లా వీళ్ళకి మకర రాశికి ఏమైంది, మీకు చిక్కులు ఉన్నాయి కొంచెం, ఏమి లేకపోయినా అనవసరమైన కేసులు ఒకసారి మీ మీదకి వస్తుంటే ఏది గ్రహస్థితి బాగాలేదంటారు, అదేనండి. చూడండి, కొన్ని కొన్ని అనారోగ్యాలు కానీ వ్యవహారాలు కానీ వస్తుంటాయి. అయ్యా అలా ముఖ్యంగా ఈ రాశి వాడు ఈ నెలలో ఇతరులు ఎవరికి జామీను ఉండొద్దు. జామీను ఉండి కూడా చాలామంది ఉన్నారండి ఇబ్బందులు పడి, వాడు కట్టకపోతే వీడు కట్టిన పరిస్థితులు ఉన్నాయి నోటీసులు ఇచ్చి. అటువంటి పరిస్థితి మీరు నిర్మోహమాటంగా ఎవరన్నా జామీను అడిగితే ఉండొద్దు. ఉద్యోగస్తులకు బదిలీ జరిగే అవకాశం ఉంది. అయ్యా మీకు అంతఃశత్రువులు బయట వాళ్ళు, బంధువుల్లోనూ ఉండొచ్చు, మిత్రుల్లోనూ ఉండొచ్చు. వాళ్ళు కూడా ఈ నెలలో మిమ్మల్ని ఇబ్బందులు పెట్టే అవకాశం మీకు కనిపిస్తున్నది. మీరు జాగ్రత్త వహించాలి. అన్నిటికంటే ముఖ్యమైనది ఆరోగ్య విషయం కూడా జాగ్రత్త వహించాలి. ఏం లేదండి, వేళకు ఫోన్ చేయ పరిస్థితులు వస్తుంటాయి మీకు. అప్పుడు మీరు ఏం చేయాలి, జాగ్రత్త వహించాలి. ఎక్కడైతే అక్కడే కొంచెం భోజనం చేయటం. మనం ఇప్పుడు ఇవాళ ఈ షుగరు బీపీలతో ఏంటంటే వేళకు టిఫిన్ తిని వేళకు భోజనం చేయకపోతే ఆరోగ్య విషయం తేడా వచ్చేస్తుందండి. అయ్యా ఊహించని పరిణామాలు వచ్చే అవకాశం ఉంది. నెలలో మీరు అనుకోని అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ అనమాట. మీరు ధైర్యంతో వాటిని ఎదుర్కొనాలి. అయ్యా దైవానుగ్రహంతో వాటిని ఎదుర్కొనాలండి. దైవధ్యానం మానొద్దు. అయ్యా కోర్టు కేసులు కూడా మీకు కొంచెం ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది. అయ్యా మానసిక ఒత్తిడి మొదట్లోనే చెప్పాను, మానసిక ఒత్తిడిని ఈ నెలలో మీరు తట్టుకోవాల్సి వస్తుంది. అయ్యా అయితే పిల్లల వివాహ ప్రయత్నాలు మీకు ఫలించే అవకాశం ఉంది. విద్యార్థులకేమో చదువు బాగుంటుంది, విదేశ ప్రయత్నాలు లాభిస్తాయి. అయ్యా వ్యాపారస్తులకి వాళ్ళకి కొంతవరకు పర్వాలేదు, బాగానే సాగుతుంది. అయితే మొత్తం మీద మీరు ఏంటంటే దుర్గారాధన మానవద్దు. దుర్గారాధన ప్రతి శుక్రవారం అమ్మవారిని ధ్యానించినట్లయితే, అమ్మవారి స్తోత్రం చదువుకుంటే దుర్గారాధన మీకు శ్రేయస్సునిస్తుంది. స్వస్తి.